ఇగో మన అనంత పద్మనాభ స్వామి థీమ్తో మన వినాయకుడి విగ్రహాన్ని తయారు చేశారు. అది కూడా మామూలుగా కాదు. చూడండి, స్టోన్స్ ఎన్ని వేల స్టోన్స్ ఏందో, దీని మందల, దీని కథ, దీన్ని ఎవ్వరం తెలుసుకోవాలంటే దీన్ని తయారు చేసిన యూత్ మనతో మాట్లాడడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం, వచ్చేసేయండి.
Doctor Rajasekhar eye hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, Nellore.
ఏం పేరు మీ పేరు?
నా పేరు శ్రీకృష్ణ.
ఓకే బ్రో, అసలు ఈ థీమ్ ఐడియా ఎలా వచ్చింది మీకు?
మేము ఇప్పుడని కాదు, గత 12 ఇయర్స్ నుంచి ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉన్నాము, రకరకాల వెరైటీస్ చేద్దామని. దీనికి మాత్రం దగ్గర దగ్గర లాస్ట్ 1 ఇయర్ నుంచే ప్లానింగ్ చేసుకున్నాము.
ఓకే
లైక్ కేరళలో తిరువనంతపురంలో ఉండే శ్రీ పద్మనాభ స్వామి ఎలాగా ఉంటుందో ఆ అవుట్లుక్ తెప్పిద్దామని చెప్పి చాలా కష్టపడ్డాము.
ఓకే,
ముందు నుంచే మా టీం అందరూ కలిసి ప్లానింగ్ చేసుకున్నాం. దీంట్లో ముఖ్యమైన విశేషం ఏంటంటే ఈ టెక్నికల్గా ఏవైతే ఆ మూమెంట్స్ ఉన్నాయో, పాము పడగగా రావడం కానీ, స్మోక్ రావడం అంతా కూడా మా టీం వాళ్ళే చేసినాయి ఓన్గా.
అక్షంతగానే వస్తున్నాయి కదా.
అక్షంతలు కానీ అంతా కూడా బయట టెక్నీషియన్స్ ఏం తెచ్చలేదు, అంతా మా ఓన్గా Teams own idea మాదే.
Okay, own idea. Okay
ఇంప్లిమెంటేషన్ కానీ ఇది జస్ట్ ఒక పేపర్లో తీసుకెళ్ళి ఈ క్రియేటివిటీ పాపం ఆ బొమ్మ చేసిన వాళ్ళకి కూడా మాకు ధన్యవాదాలు. చాలా బాగా నీట్గా చేయించారు వాళ్ళు, చేయించిన వాళ్ళు మల్లికార్జున వాళ్ళు చేయించారు నీట్గా.
okay
కానీ దాని అవుట్పుట్ అంతా మేము దగ్గరుండి మాకు ఇలా కావాలని చెప్పి చేయించుకున్నాము. ఈ Stones కూడా మేము
okay. అదే బ్రో, అసలు మొత్తం చూసినట్టు మొత్తం స్టోన్స్ నిండిపోయింది. అసలు స్టోన్స్ ఎక్కడి నుంచి తెచ్చారు, ఎన్ని వేలు తెచ్చారు, ఏంది?
ఈ దగ్గర దగ్గర 1,40,000 దాకా పడ్డాయి మాకు మొత్తం ఇవి స్టోన్స్.
ఓకే, స్టోన్స్.
అంటే కేజీల లెక్కన మేము తీసుకున్నాము.
ఓకే ఓకే,
మొత్తం చెన్నై నుంచి తెప్పించాము. చాలా బాగా.
తీసుకోవడమే బ్లాక్ స్టోన్స్ తీసుకున్నారా లేకపోతే కలర్ వేసారా?
లేదు లేదు, తీసుకోవడమే బ్లాక్ స్టోన్ తీసుకున్నాము.
Okay
outlook ఒరిజినల్గా రావాలని చెప్పి మొత్తం బ్లాక్ తీసుకుని అందరూ ఫస్ట్ బ్లాక్ అంటే ఏదోగా అనుకున్నారు, అవుట్పుట్ ఎలా వస్తుందో అని.
okay okay,
మేమేమంటే రియల్ చెక్కితే, ఒక శిలని చెక్కితే ఎలా ఉంటుందో అలా రావాలని మేము ట్రై చేసాము.
black and gold combination super bro. అసలు ఎందుకు ఏంది మీ టీం నేమ్ ఏంటి?
ఠాగూర్ టీం ఫేమస్
అంతే, Inamadugu అంటే ఠాగూర్ టీం ఫేమస్.
అంతే.
అది బ్రో చెప్పండి, ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు ఇట్లా మీరు డిఫరెంట్ డిఫరెంట్గా?
14 ఇయర్స్ నుంచి చేస్తున్నాం.
14 ఇయర్స్ నుంచి డిఫరెంట్ స్టైల్స్లో.
ఇది this 12th one మేము పెట్టాం, కానీ మధ్యలో కరోనా గ్యాప్ రావడం వల్ల ఆగాం.
ఓకే, ఒకసారి ఆ స్టోన్స్ ఏమైనా చూపిస్తారా?
ఇదిగోండి ఒకసారి చూడండి, ఇవి స్టోన్స్, ఈ మార్బుల్ స్టోన్స్.
ఓకే, స్టోన్స్. ఓకే, ఒకసారి స్టోన్స్ చూడండి ఎలా ఉన్నాయో.
నిగనిగలాడుతున్నాయి. ఇన్ని స్టోన్స్ని అట్లా అతికియడం అన్న చాలా టైం పడుతుంది. ఎన్ని రోజుల ముందు నుంచి మీరు స్టార్ట్ చేశారు వర్క్?
దగ్గర దగ్గర 1 మంత్ నుంచి ముందుగానే, 1 మంత్ నుంచి అందరం పిల్లలందరం కలిసి కష్టపడి అతికిచ్చారు.
1 మంత్ నుంచి. ఓకే, ప్రిపరేషన్స్ మొత్తం
టీం మొత్తం వర్క్, ఇది unit work, day and night కష్టపడితే కానీ ఇంత అవుట్లుక్ రాలేదు.
day and night, day and night. ఓకే బ్రో, చూస్తుంటే చాలా రిచ్గా ఉంది చూసేదానికి. అప్రాక్సిమేట్లీగా ఎంత ఖర్చు ఉండొచ్చు దానికి?
మాకు 2,20,000 దాకా అయింది.
అదనమాట మన Inamadugu ఠాగూర్ టీం అయితే ఎంతో కష్టపడి 1 మంత్ నుంచి డే అండ్ నైట్ కష్టపడి ఇంత పెద్ద మంచి విగ్రహాన్ని అయితే తయారు చేశారు. ఇది వినాయక చవితికి 14 ఇయర్స్ నుంచి ఇట్లాగే కొత్త కొత్త టీమ్స్తో మన ముందుకైతే వస్తూ ఉన్నారు. నెక్స్ట్ టైం ఏ థీమ్తో వస్తారనేది మీరు ఎగ్జైటింగ్గా వెయిట్ చేయండి. మన సాస్ టీవీలో కూడా అది ప్లే అవుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. This is Vineet signing off. Bye bye.
అందరూ SAS TV subscribe చేసుకోండి.